టాలీవుడ్లో ప్రముఖ గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ గురించి ఓ ఆసక్తికరమైన వార్త. తాజాగా ఆయన నిశ్చితార్థం చేసుకున్నారని సమాచారం. హరిణి రెడ్డి అనే యువతితో ఆయన నిశ్చితార్థం జరిగింది. ప్రస్తుతం టాలీవుడ్లో టాప్ సింగర్స్లో రాహుల్ సిప్లిగంజ్ ఒకరు. నాటు నాటు సాంగ్తో ఆస్కార్ స్టేజి మీద కూడా పర్ఫార్మ్ చేసి వరల్డ్ వైడ్ ఫేమస్ తెచ్చుకున్నాడు. బార్బర్ ఫ్యామిలీ నుంచి వచ్చి బార్బర్గా పనిచేస్తూ మ్యూజిక్ నేర్చుకొని ఇప్పుడు స్టార్ సింగర్గా ఎదిగాడు రాహుల్. ప్రస్తుతం వరుస సినిమా సాంగ్స్ ఆఫర్స్తో బిజీగా ఉంటూనే మధ్యమధ్యలో ప్రైవేట్ ఆల్బమ్స్ కూడా చేస్తున్నాడు. సినిమా తీసి హిట్ కొట్టాడు. పెళ్లి చేసుకున్నాడు. ఇటీవలే రాహుల్కి తెలంగాణ ప్రభుత్వం కోటి రూపాయల నజరానా అందించింది. తాజాగా రాహుల్ సిప్లిగంజ్ నిన్న ఆగస్టు 17వ తేదీన కేవలం కుటుంబ సభ్యులు, క్లోజ్ ఫ్రెండ్స్ మధ్యే హరిణిరెడ్డి అనే యువతితో నిశ్చితార్థం చేసుకున్నాడు. అయితే ఆ యువతి ఎవరు అనేది పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. రాహుల్ సిప్లిగంజ్ జీవితంలోని ఈ కొత్త అధ్యాయానికి అభినందనలు. నిశ్చితార్థ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.